అందరికీ ఈ బ్లాగ్ వచ్చేసి మనకి చిన్న బుజ్జి వినాయకుడికి one of the favourite food అండి, అదే బెల్లం తాలికలు. చాలామందికి క్వాంటిటీస్ తెలియకపోవడం వల్ల చేసుకోకపోవడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను వన్ బై వన్ క్లారిటీగా క్వాంటిటీస్ చెప్తానండి. మీరు క్లారిటీగా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందైతే కనుక వన్ గ్లాస్ రైస్ ఫ్లోర్కి అంటే బియ్యం పిండికి అండి, వన్ గ్లాస్ బియ్యం పిండికి one and half glass water add చేసుకోవాలి. అది మరిగిన తర్వాత మనము పిండి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం కొంచెం వాటర్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ముందైతే సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పిండి యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి మూత పెట్టేసి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గిన తర్వాత మనకు అది తీసేయండి. తీసేసిన తర్వాత ఈలోపు మనం కొబ్బరికాయలు కోసుకోవాలన్నమాట. ఇష్టం ఉన్న వాళ్ళు కోసుకోండి ఇలాగా, లేదంటే తురిమేసుకోండి. చాలామంది తురిమేసుకుంటారు, కానీ ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత మనం కొంచెం వాటర్ తడి చేసుకుని ఉండలు చుట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఉండలు చుట్టుకోవడం వల్ల ఏంటంటే మనం చేసుకుంటాకి బాగుంటుంది అనమాట, సాగకుండా అది రాకుండా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు ఉండది చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనము పొడి వేసుకొని మనం చేసేసుకోవడమే. కొంచెం సన్నగా చేసుకోండి, మరీ లావుగా చేసుకుంటే ఉడకలేనట్టు ఉంటాయి. కొంచెం సన్నగా ఒక మీడియం సైజులో చేసుకోండి. మీరు క్వాంటిటీ బట్టి, మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి మీరు అన్నీ పెంచుకోవాలన్నమాట. ఇప్పుడు వన్ గ్లాస్ రైస్ ఫ్లోర్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అన్నాను కాబట్టి దాన్ని బట్టి మీరు టూ గ్లాసెస్ త్రీ గ్లాసెస్ తీసుకుంటే దాన్ని బట్టి మీరు వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. టూ గ్లాసెస్ రైస్ ఫ్లోర్ తీసుకుంటే త్రీ గ్లాసెస్ వేసేసుకోవాలి వాటర్, అలాగనమాట. దాన్ని బట్టి మీరు తీసుకోండి. బెల్లం కూడా అంతే సేమ్, వన్ గ్లాస్ పిండికి వన్ గ్లాస్ మనం బెల్లం యాడ్ చేసుకుంటామండి. అది వాటర్ కూడా ఎలా అంటే వన్ గ్లాస్ పిండికి four glasses of water add చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఈ మనం బెల్లం అనేది దాంట్లో వేసుకున్న తర్వాత అది కొంచెం బాయిల్ అవుతుంది చూసారు కదా, అలా బాయిల్ అయినప్పుడు ఇవి మెల్లగా దాంట్లో షిఫ్ట్ చేసేయండి. షిఫ్ట్ చేసిన తర్వాత జస్ట్ కదపకుండా ఇలా టర్న్ ఇలా నొక్కండి, టర్న్ చేసినట్టు. ఇలా టర్న్ చేస్తూ ఉన్న తర్వాత అది ఏమవుతుందంటే కొంచెం పైకి వచ్చిన తర్వాత మనకి మరుగుతూ ఉంటుంది. ఇలాగే సిమ్లో పెట్టి ఇలాగే సిమ్లో ఉంచండి, ఎక్కువ హైలో పెట్టొద్దు. సిమ్లో చూసారు కదా బబుల్ బబుల్ కింద వస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత మనం కట్ చేసిన పక్కన పెట్టుకున్నాం కదా కొబ్బరికాయ ముక్కలు యాడ్ చేసేసుకున్నామే. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి వేపడం ఏమీ చేయకూడదండి, పచ్చి యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా సేమ్ అలాగా కిందకి ఇలాగా నొక్కడమే, కలపకూడదండి లాస్ట్ వరకు కూడా. ఇది కొంచెం కింద అడుగంటుతుంది, అది చాలా బాగుంటుంది. చాలామందికి ఇష్టం ఉండకపోవచ్చు, కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కింద కొంచెం ఎర్రగా వస్తుంది, అలా వచ్చేదాకా ఉంచండి. ఉంచిన తర్వాత యాలక్కాయల పొడి ఇవన్నీ వేసేసిన తర్వాత ఇది మొత్తం అవడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. టెన్ మినిట్స్ వరకు మీరు సిమ్లో పెట్టేసి అలాగే ఉంచేయండి. దాని తర్వాత ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయిపోయిన తర్వాత మనం సర్వ్ చేసుకొని తినడమే. తింటే వదిలిపెట్టండి, చాలా బాగుంటుంది. మీరు ఇంకొంచెం జ్యూసీగా ఉండాలంటే మనం ఫోర్ గ్లాస్ వాటర్ యాడ్ చేసాం కాబట్టి మీరు ఫైవ్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి, మీరు ఇంకా జ్యూసీగా ఉండాలంటే. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా తింటారు కాబట్టి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.